Hello everyone, welcome back to my channel. ఈరోజు malai puri ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో హాఫ్ లీటర్ మిల్క్ పోసుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ కూడా వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ మనం కోవా రెడీ చేసుకోవాలి. అప్పుడే స్మూత్గా ఉంటుంది కోవా అనేది. ఇలా గరిటెతో అంచులు పట్టకుండా తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. మన కోవా రెడీ అయ్యేంత వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కోవా అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని అలానే ఒక కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. మనకి పాకం అనేది గులాబ్ జామున్ పాకంలా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడలా కొంచెం తీగ పాకంలా ఉంటే సరిపోతుంది. తర్వాత కప్పు మైదా తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొద్దిగా దోసల పిండిలా కలుపుకోవాలండి. అందులోనే ముందుగా మనం చేసుకున్న పాకాన్ని ఒక గరిటెడు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోవాలి. తీసుకొని పల్చగా పొంగడంలో వేసుకోవాలండి. చూడండి, అలా వేసుకోవాలి. అలా వేసుకొని వేయించాక పక్కకు తీసుకొని ముందుగా మనం చేసి పెట్టుకున్న పాకంలోని ముంచుకొని ప్లేట్లోనికి తీసుకొని ముందుగా చేసి పెట్టుకున్న కోవాని మధ్యలో పెట్టుకొని మడత పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ప్లేట్లో పెట్టుకొని పాకాన్ని కొద్ది కొద్దిగా మీదన వేసుకొని ఉంచుకోవాలి. ఇంతేనండి, malai puri రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.